చాలా అంటే చాలా రుచిగా ఇడ్లీలోకి దోశలోకి ఎప్పుడైనా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. పెరుగుతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను వచ్చేసి ఒక కప్పు వరకు పెరుగుని చిలికి పక్కన పెట్టేసుకుంటున్నానండి. అందుకోసం ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి 2 లేదా 3 చెంచాల వరకు నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఆవాలు అలాగే జీలకర్ర వేసుకోవాలండి. ఈ ఆవాలు జీలకర్రని కూడా వేయించుకోవాలి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోండి. పచ్చిమిరపకాయ ముక్కలతో పాటు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వీటిని కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకోండి. పసుపుతో పాటు ధనియాల పొడి పావు చెంచా, జీలకర్ర పొడి పావు చెంచా, అలాగే కారం పావు చెంచా, తగినంత ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ నేను సగం టమాటా మాత్రమే వేసుకున్నాను. టమాటా ముక్కలతో పాటు కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రెసిపీలోకి ఇక్కడ నేను క్రీమ్ వేసుకుంటున్నానండి. ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటున్నాను. లేకపోతే ఇంట్లో మనకి పాల మీద మేగడ ఉంటుంది కదా, అదైనా సరే చిలికేసుకొని అదైనా వేసుకోవచ్చు. ఫ్రెష్ క్రీమ్తో పాటు పెరుగు కూడా వేసుకుంటున్నానండి. ఒక కప్పు వరకు పెరుగు కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇడ్లీ దోశలోకి చాలా రుచిగా ఉంటుందండి, అలాగే అన్నంలో కూడా. మరి మీ అందరికీ పెరుగుతో ఈ రెసిపీ వీడియో తయారు చేసుకోవటం నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.